హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా ఇంట్లో వెరైటీస్ అయితే చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే వేడి వేడి అన్నం. సో ఎట్లా పొగలు వస్తున్నాయో చూడండి, ఎంత పొగలు వస్తున్నాయో చూడండి, ఘోరంగా పొగలు వస్తున్నాయి. అలాగే ఇంకా వేడి వేడి పప్పుచారు. ఇందులో అమ్మమ్మనైతే సొరకాయ, ములక్కాయ అన్నీ వేసి చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. శ్రీధర్ అంకుల్ మీరైతే అన్నీ వేసుకోండి అన్నారు కదా, మా అమ్మమ్మనైతే అన్నీ వేసి చేసింది. ములక్కాయలు, సొరకాయ సూప్. సొరకాయ నా ఫేవరెట్. సో ఎంత వేడివేడిగా ఉందో కదా. అలాగే అప్పడాలు, పాపడాలు ఇవన్నీ కూడా మా చెల్లి అయితే ఏంపింది. ఇవన్నీ ఏంపేసి అయితే పోయి బయట కూర్చుంది. ఈ కలర్ కలర్ అయితే మా అమ్మ అద్దంది, కానీ మేమే ఒక్కసారి తీసుకుంటామని చెప్పి అయితే తీసుకున్నాం. సో ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవే అన్నమాట. సో మేమైతే సో హ్యాపీ అన్నమాట, ఇంత మంచి తింటున్నాం.